లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కితే 60 రోజులు జైల్లోనే. ఇదివరకేమో ఏసీబీకి చిక్కితే మామూలుగా పోయేది, ఏదో అయిపోయేది. కానీ ఇప్పుడు 60 రోజుల్లో జైలు, యాంటిసిపేటరీ ముందస్తు బెయిల్ ఉండదట. యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వరు, 60 రోజులు జైల్లో ఉండాల్సిందే, ఆస్తులని జప్తు చేస్తారట. ఈ మూడు అంశాలతోటి ఇక ఉద్యోగులు లంచం తీసుకునేటువంటి అవకాశం ఉండదు. మంచి నిర్ణయం ఇది ఏసీబీ తీసుకుని. ఒకసారి చదువుదాం. ఆదాయానికి మించి కూడబెట్టిన ఆస్తుల జప్తు, అవినీతి అధికారులకు చుక్కలు చూపిస్తున్న ఏసీబీ, ముందస్తు బెయిల్కు అవకాశమే లేదు. 22 మంది అధికారులు ఇప్పటికీ జైలుకే పరిమితం. బెయిల్ దొరక్క నెల రోజులుగా చంచల్గూడ జైల్లోనే కాళేశ్వరం ఈఎన్సీ మురళీధర్రావు. ఎంతటి వారైనా 2 నెలలు జైల్లో రిమాండ్ పక్కా. మంచి నిర్ణయం. చిన్న స్థాయి ఉద్యోగం అయినా పెద్ద స్థాయి ఉద్యోగం అయినా రూపాయి లంచం తీసుకుంటూ దొరికినా కూడా ఆయన తీసుకుపోయి జైల్లో వేయాలి. 60 రోజులు బెయిల్ ఇయ్యద్దు, ముందస్తు బెయిల్ ఇయ్యద్దు, ఆస్తులన్నీ జప్తు చేయాల్సిన అవసరం ఉంది. అట్లయితే ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగి కూడా లంచం తీసుకోకుండా నీతిగా నిజాయితీగా పనిచేసేటువంటి అవకాశాలు 100కు 100% ఉంటాయి. మంచి నిర్ణయం ఏసీబీ తీసుకున్నటువంటి నిర్ణయం. ఏమైనా మారుతుందో చూద్దాం. సమాజం మారుతుందా ఏసీబీ తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం? రాష్ట్రంలో అవినీతి లంచగొండి అధికారులు ఆగుతారా చూద్దాం మనం.